Hello hi అండి, నమస్తే. ఫస్ట్గా వీడియో స్టార్ట్ చేసే ముందైతే మీ అందరికీ కూడా నా హార్ట్ఫుల్గా thank you అండి. ఫ్యామిలీ మెంబర్స్ అయితే మనకి ఏదైనా జరిగితే పలకరిస్తే అదొక ఆనందం, అంటే బాధ్యత ఉంటుంది కాబట్టి ఏమైనా అయినప్పుడు పలకరిస్తే అదొక ఆనందం. కానీ నిజంగా ఛానల్ని చూసి ముక్కు మొహం తెలియకపోయినా కంటెంట్ ఏదో చూసేసి జస్ట్ మీ టైం తీసుకొని ఆ వీడియోని చూసి కామెంట్ సెక్షన్లో మీ యొక్క కన్సర్న్ లవ్ని చూపిస్తున్నందుకు నిజంగా మా మనస్ఫూర్తిగా thank you so much అండి. మీకు ఎలా thanks చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే నా బాబు యొక్క బర్త్డేకి విష్ చేశారు, దానికైతే నిజంగా నా మనస్ఫూర్తి thank you so much. And ఒక చిన్న బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది, అది కొంచెం షేర్ చేసుకుంటే అబ్బా నిజంగా మీ అందరి యొక్క సపోర్ట్ విష్ వల్ల ఏమీ కాకుండా మంచిగా ఉందండి. నిజంగా నన్నే ఆదరించారనుకున్న నా పిల్లల్ని కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఆదరించి ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదనమాట. ఈ వీడియో ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది కదా. ఇందుకే మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే మాత్రం బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. సో మా బాబు యొక్క బర్త్డే వ్లాగ్స్ని ఫస్ట్ పార్ట్గా అయితే గుంటూరులో మేము ఎంత ఎక్కడెక్కడ తిరిగాము, ఏం చేసాము, ఆ ముందు రోజు నైట్ మేము ఎలా టైం స్పెండ్ చేసామనేది మేము మీ అందరితో షేర్ చేసుకున్నాను పార్ట్ వన్లో. పార్ట్ టూలో ఏంటంటే బర్త్డే రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏం చేశాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. సో ఇంకా నెక్స్ట్ వీడియో ఇంకొకటి పార్ట్ ఉందండి. సో ఆ వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీలో ఎవరైనా సరే ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సజెషన్స్ని కామెంట్ సెక్షన్ తెలియచేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఇక ఆ వీడియో కంటిన్యూషన్గా నేను ఈ వీడియోని నేను మీకు అందరికి కూడా షేర్ చేస్తున్నానండి. ఇక మార్నింగ్ లేచేసినాక చూసారా మార్నింగ్ వైబ్స్ అనేవి ఎంత బాగున్నాయో కదా. మీలో ఎంతమందికి ఇంట్లో చక్కగా పాజిటివ్ వైబ్గా ఉండాలి అనుకుంటే కనుక ఒక చిన్న ట్రిక్ అండి. వారానికి ఒక్కసారైనా సరే గడపలకి పసుపు కుంకుమ ముగ్గులు పెట్టుకొని, ఇంటి ముందు ముగ్గులు పెట్టుకొని, పసుపు కుంకుమ చల్లుకొని చక్కగా పువ్వులు పెట్టుకొని అలంకరించుకోండి. నిజంగా ఆ డే అంతా కూడా చాలా బాగుంటుంది. కుదిరిన వాళ్ళకి మాత్రమే వారానికి ఒకసారి చెప్తున్నాను, మళ్ళీ వారానికి ఒకసారి ఏంటి అనకండి. కుదిరిన వాళ్ళకి, బిజీగా ఉన్న వాళ్ళకి, జాబ్, ఇల్లు, పిల్లలు ఇవన్నీ మెయింటైన్ చేసే వాళ్ళకి ఇలాంటి పనులు చేయడం కుదరదు కదా. కుదిరిన వాళ్ళకి ఎప్పుడైనా సరే మీకు ఇష్టమైన, అంటే గురువారం అంటే సాయిబాబా అని చాలా మందికి సెంటిమెంట్స్ ఉంటాయి కదా, శుక్రవారం లక్ష్మీదేవి అని, శనివారం వెంకటేశ్వర స్వామి అని, సోమవారం శివుడు అని, ఇలా ఏ డే అయితే వాళ్ళ ఫేవరెట్గా ఉంటుందో ఆ డే బిఫోర్ నైట్ ఇలా చేసేసుకొని మార్నింగ్ లేచి చక్కగా దీపం పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు కనుక లేచి దీపం పెట్టేసుకుంటే ఆ వీక్ అంతా కూడా మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, మనకి ఆ పనులన్నీ సక్సెస్ అవుతాయని నమ్ముతాను నేనైతే మాత్రం. సో ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతే కనుక నేను ఇంకా మార్నింగ్ లేచేసాను, ఫ్రెష్ అయ్యాను, బాబు లేచేసాడు, ఇంక ఇద్దరం కలిసి దీపం పెట్టుకుంటున్నామండి. యాక్చువల్గా నాకు ఆ రోజు మార్నింగ్ నుంచి అసలుకి హెల్త్ అప్సెట్గా ఉందండి, ఎందుకో తెలియదు, తెలియకుండా వామిటింగ్స్ అవుతున్నాయి అనమాట. అప్పటికే నాకు టూ టైమ్స్ వామిటింగ్ అయింది.
మరి పొట్ట అప్సెట్ అయిందో మేము ముందు రోజు కూడా ఏం తినలేదండి. జస్ట్ ఒక కేక్ ముక్క తిన్నాను. ఆ ముందు రోజు బాగా బయట తిరిగాను. ఇంకొక దాని డే బిఫోర్ నేను ఆవకాయ పట్టాలి కదా అని బాగా తిరిగానండి. అందువల్ల ఏమో తెలీదు, ఎండ దెబ్బ తగిలినట్టుంది. కొంచెం నీరసంగా అస్సలు బాగాలేదు. కానీ ఎంత బాగాలేకపోయినా కూడా మన బాధ్యతల్ని మర్చిపోకూడదు కదా. సో మనకేముందండి, ఇవాళ బాగుంటే రేపు బాగుండదు, రేపు బాగుంటే ఎల్లుండి బాగుండదు. సో అలానే ఈ బర్త్డే అనేది రాదు కదా అన్నట్లుగా అనమాట. సో ఇంకొంచెం ఎట్లా గట్లా ఓపిక తెచ్చేసుకొని సిక్స్ థర్టీ సెవెన్కి అలా లేచేసాను. లేచేసాక చక్కగా ఇంకా మా నేను ముందు రోజు నైటే కట్టేసుకున్న మల్లెపూలు అవన్నీ చక్కగా పెట్టుకొని స్వామివారికి అలంకరించేసుకొని మా అమ్మగారు పంపించిన గులాబీ పూలతో డెకరేట్ చేసుకొని చక్కగా పూజ చేసుకుంటున్నాను అనమాట. సో నాకైతే మాత్రం ఇలా పువ్వులు పెట్టుకొని దేవుడి ముందు దీపం పెట్టేసుకుంటే చాలా మంచిగా పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయండి. అంతకుముందు డైలీ ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా దీపం పెట్టుకొని చక్కగా యోగా చేసుకొని హ్యాపీగా ఉండేదాన్ని. సో ఈ మధ్య ఒక వన్ మంత్ నుంచి కొంచెం లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయింది. ఎందుకంటే పిల్లలిద్దరు ఇంట్లోనే ఉంటున్నారు, ఒక టైంకి లెగడం లేదు, టైంకి ఉండడం లేదు అన్నట్లుగా అనమాట. ఇప్పుడు మళ్ళీ సెట్ రైట్ అయిపోతుందిలేండి. మీకు నెక్స్ట్ అప్కమింగ్లో మంచి వీడియో కంటెంట్తో మీ అందరి ముందుకు వస్తానండి. ఇక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా పనులను చేసుకోవాలి, బయట జాబ్ చేస్తూ ఇంట్లో పనులను ఎలా హ్యాండిల్ చేయాలి, ఇంట్లో పనులు ఎన్ని ఉన్నా కూడా within half an hour, one hour, two అవర్స్లో ఎలా పనులు చేసుకోవాలో కూడా నేను మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో ఇంకా నేను ఇంక దీపం పెట్టేసుకున్నాను. మా బాబు వచ్చాడు, బ్లెస్సింగ్ చేసేసుకుంటున్నాడు. ఇక ఆ తర్వాత ఇంక బయలుదేరదాం పదా అని అంటే ఇక్కడ మా బాబు ఒక పెద్ద పని చేశాడండి. టెంపుల్కి వెళ్దాం పదా అంటే మా బాబు ఒక పని చేశాడు. అమ్మ నాకు బొట్టు పెట్టు అన్నాడు. బొట్టు పెట్టానండి. తర్వాత స్వీట్ పెట్టు అన్నాడు, స్వీట్ పెట్టాను. ఆ తర్వాత టెంపుల్కి వెళ్దాం పదమ్మా అంటే నా దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాడండి. సో ఫస్ట్ నువ్వే మమ్మీ, ఆ తర్వాత టెంపుల్కి వెళ్దాం అన్నాడు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది. కళ్ళప్పుడు నీళ్ళు వచ్చేస్తున్నాయి లిటరల్లీ. ఇంకా దేవుడు చక్కగా దీపం పెట్టేసుకున్నాక మీకు నైవేద్యాలు ప్రసాదాలు అవన్నీ చూపిస్తున్నాను. అంత పెద్దగా అయితే ఏమీ చేయలేదండి, జస్ట్ గులాబ్ జామున్ చేశాను. బయట స్వీట్స్ ఉంటే స్వామివారి ముందు పెట్టేశాను, ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే స్వామివారి ముందు పెట్టేశానండి. ఇంకా అంతే. ఇంకా సేమియా పాయసం అలాంటివి ఏం బాబు వద్దన్నాడు. బ్రెడ్ డ్రై ఫ్రూట్ కస్టర్డ్ చేయి మమ్మీ, అది బాగా ఇష్టంగా తింటాను, కూల్గా ఉంటుంది కదా, క్లైమేట్ కూడా బాగా హాట్గా ఉంది కదా అని చెప్పి అన్నాడు. సో అది వచ్చినాక చేద్దాంలే అనుకొని నేను నాకు ఇంట్లో పూజ అవన్నీ కంప్లీట్ అయిపోయేసరికి తొమ్మిదిన్నర అయిపోయిందండి. లిటరల్లీ మేము ముగ్గురం ఏం తినలేదండి. మార్నింగ్ కాఫీ తాగా, పిల్లలిద్దరికేమో డ్రై ఫ్రూట్ జ్యూస్ ఇచ్చాను, ఇంక అంతేనండి. ఇక ఎంత బాధ ఉన్నా ఈ యూట్యూబ్ కోసం ఈ కెమెరా ముందు నవ్వాలండి, అంతే, అది రూల్ అనమాట. తెలీదు ఆ కెమెరా ఆన్ అయింది అనగానే ఇంకా నవ్వు మొహం తెచ్చేసుకోవాలి. నిజంగా ఆర్టిస్టులకైనా, యాంకర్లకైనా, ఇంకా ఎవరికైనా సరే, ఈ యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే ఎంతో బాధను లోపల దాచిపెట్టుకొని ఆహ్, పైకి మాత్రం నవ్వుతూ హ్మ్, ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా ఎన్ గొంతులో నుంచి మాటలు రాకపోయినా బలవంతంగా మాటలు చెప్తూ ఉంటారండి. నిజంగా వాళ్ళకైతే మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. ఇక టెంపుల్‌కి స్టార్ట్ అయ్యే ముందు స్టార్ట్ అయ్యా మేము స్టార్ట్ అయ్యామనమాట. అక్కడ ఒక ఐదుగురికి టిఫిన్ కట్టించినానా ఫస్ట్, నాకు ఓపిక లేదు కదా అన్నట్లుగా అన్నాను. సో, ఐదుగురికైతే టిఫిన్ కట్టించేసాడండి. ఇడ్లీలనమాట కట్టించేసాడు. వేడి వేడిగా ఇడ్లీ, చట్నీ, అల్లపు చట్నీతో కట్టించేసాను. మా ఫేవరెట్ స్పాట్ అనమాట. టిఫిన్ ఇప్పుడు నేను ఇంట్లో చేయలేదు, బయట నుంచి ఎప్పుడైనా తెప్పించాలి అంటే నేను అక్కడి నుంచి తెప్పించుకుంటాను. ఇక ఆ తర్వాత నా ఫేవరెట్ అయిన వెంకటేశ్వర స్వామి టెంపుల్‌కొచ్చేసానండి. మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది. సో, నాకు ఈ టెంపుల్‌కి వస్తే చాలండి, ఎందుకో తెలీదు కానీ ఏడుపొచ్చేస్తది. ఎందుకో తెలీదు. ఆ వెంకటేశ్వర స్వామిని చూస్తే ఆనందం ఒక పక్క, కనిపించలేనంత బాధ ఒక పక్క వచ్చేస్తుంది. సో, ఫస్ట్ ఇది గుడిలోకి వెళ్ళే ముందే అయితే అప్పటికే నైన్ థర్టీ అలా అవుతుంది కదా అన్నట్లుగా ముందు టిఫిన్ ఇచ్చేస్తానండి. చక్కగా ఆ పిల్ల హ్యాపీగా తీసేసుకున్నారనమాట. అమ్మ ఆహ్, ఇంకా ఉన్నాయా అని అడిగారు. నా గుండె తరుక్కుపోయింది అక్కడైతే మాత్రం. ఆ ప్రెజెంట్ వాళ్ళు ఇటువైపు వాళ్ళు మాత్రం ఇక్కడే ఉన్నారు. ఇంకా అటువైపు వెళ్తే చాలా మందున్నారు. ఈసారి ఆహ్, ఇంతకన్నా ఎక్కువ పెట్టే స్థాయి నాకిమ్మని, ఆ స్తోమతను నాకిమ్మని ఆ స్వామివారిని వేడుకున్నాను. ఇక ఆ తర్వాత లోపలికి వచ్చేసానండి. ఇక లోపలికొచ్చేసినాక ఆ రోజు శనివారం అవ్వడం వల్ల ఏమో తెలీదు, అబ్బో! గుడి నిండా జనాలండి. కోలాహలంగా ఉందన్నమాట. గుడి అంతా కూడా కళకళలాడుతూ జనాలతో నిండుగా అత్యంత వైభవంగా ఉంది. ఇక్కడికొచ్చామంటే చాలండి, ఎందుకో తెలియని పాజిటివ్ ఎనర్జీస్ రీగెయిన్ అవుతాయన్నమాట. ఇక నేను అలా టెంపుల్‌లో చక్కగా తిరుగుతూ ఎలా చేసినా లగ్నమైతే మనసు మనసు లగ్నమైతే దేవుడి మీద ఉంది. బట్ మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలి కదా అని జస్ట్ ర్యాండమ్‌గా క్లిప్స్ అనేది యాడ్ చేశాను. ఇక ఆ తర్వాత విశేషం ఏంటంటే మా బాబు కొబ్బరికాయ కొడితే ఆ కొబ్బరికాయలో పువ్వొచ్చేసిందండి. నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఆహ్, కానీ ఆ మార్నింగ్ నేను లేచినప్పుడు కొంచెం బ్యాడ్ వైబ్‌తో లేచాను. ఎందుకో తెలీదు, లేవడంతోనే పీడకలతో లేచాను. భయమేసింది. ఇక లేచేసినాక వాటర్ తాగాను. అప్పుడే కళ్ళు ఉప్పు నీళ్లు కూడా లోపలేసేసుకొని పొక్కిలించేసుకొని డే మంచిగా స్టార్ట్ అవ్వాలి అనుకున్నాననమాట. మీకు ఇప్పటికే మీకు ఎవరికైనా తెలుసా? మనకి ఏదైనా పీడకలలు వచ్చినా, ఏదైనా నెగిటివ్ వైబ్స్ తగులుతున్నాయి, ఈ రోజు మనకేదో జరగబోతుందని మనకు ముందుగానే సిక్స్త్ సెన్స్ చెప్తది అనుకుంటే కనుక మీరు ఆ రోజు ఆహ్, క- గో కళ్ళు ఉప్పుని ఉంటుంది కదా, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, నీళ్ళలో వేసుకొని పొక్కులించేసుకొని ఆహ్, మూడు సార్లు ఊసేస్తే ఏమి ఉండదని మా నాన్నమ్మ చెప్పిందండి. అందుకని నేనేం చేశానంటే అలా చేశాను. అలా చేసినాక వామిటింగ్స్ అయినాయి. ఇంకా తర్వాత పూజ చేసుకున్నాను. ఇంకా అలా గుడికెళ్ళాను. ఇక మా అమ్మ మా నాన్న వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళానండి. ఇక వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుందాం బాబుకి అని మా అమ్మ వాళ్ళు కాల్ చేశారు రమ్మని. సో మా బాబు కూడా బాగా ఇష్టంగా వెళ్దాం మమ్మీ, వెళ్దాం మమ్మీ అంటాడు. సో అక్కడ వాళ్ళిద్దరు అంటే వీడికి చాలా ఇష్టం అనమాట.
భలే జోకులేసుకుంటారండి ముగ్గురు గూడా. ప్రతిరోజు కూడా కలిసి అబ్బో! భలే మంచి టైమ్ పాస్ చేస్తారు. సో, ఇంకా అలా కామెడీ చేసేసుకొని ఒక half an hour, one hour అక్కడ ఉండేసి టిఫిన్ తినేసేసి ఇంక మేము బయలుదేరామండి. ఆల్మోస్ట్ నాకు టెన్ థర్టీ, లెవెన్ అయింది. నాన్న ఫుడ్ వండాలి కదా! వెళ్దాం పద నాన్న, వెళ్దాం పద నాన్న అంటే అప్పటికే ఎండ విపరీతంగా ఉందండి. అసలు నేను ఎందుకో తెలియని నీరసం వచ్చేసింది. ఇప్పుడు వండిన వన్ ఓ క్లాక్, టూ ఓ క్లాక్‌కి వెళ్తే నేను మూల పడిపోతాను, వద్దు నాన్న అంటే మా బాబు అన్నాడు, మమ్మీ బిర్యానీ బయట కొందాం మమ్మీ, ఆహ్, ఒక్కటి ఫార్టీ ఫైవ్, ఫిఫ్టీ పడుతుందేమో హోల్‌సేల్‌గా కొనేద్దాం మమ్మీ, ఒక టెన్ మెంబర్స్‌కి పంచేద్దాం. ఈసారి నువ్వు ఏమీ రిస్క్ తీసుకోకు, స్ట్రెస్ అవ్వకు, నీ చెయ్యి కూడా బాలేదు కదా! చెయ్యి కూడా వాచింది కదా అన్నాడు. ఆహ్, అదలా ఏం లేదన్న, మనీ గురించి కాదు ఇక్కడ. మన చేతులతో మనం వండి, మనం ప్యాక్ చేసి, మనం మన చేతులతో ఇస్తే ఎంత హ్యాపీగా ఉంటుందని, ఎవరో వండింది పెట్టడం ఎందుకు నాన్న అన్నట్లుగా నేను చెప్పి ఆ రోజు మధ్యాహ్నం పిల్లలిద్దరు బిర్యానీ తెప్పించేసాను బయట నుంచి. ఆహ్, మాకు బిర్యానీ పాయింట్ ఉంటే వాళ్ళిద్దరు తినేశారు. నేనైతే మాత్రం పెరుగన్నం తిన్నానండి. తిని పడుకొని ఇక లేచానండి. ఫోర్ ఓ క్లాక్‌కి లేచి మళ్ళీ ఇంక స్టార్ట్ చేశాననమాట. ఎందుకంటే ఆ అనుకున్న పని అవ్వకపోతే ఎంతో గిల్టీగా ఉంటుందండి. ఆ! రేపు చేద్దాంలే, సండే చేసుకుందాంలే అనుకోవడానికి లేదు. రేపు పం రేపు పంచుదాం మమ్మీ అన్నాడు. బట్ నేను ఊరుకోలేదు. నాన్న నీ బర్త్‌డే ఇవాళ, లాస్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్‌గా చేశాను. ఈ ఇయర్ నాకంత స్థాయి లేదు. నాకున్నంతలో నేను చేస్తాను నాన్న అని చెప్పని ఫస్ట్ అయితే వాడికి ఇష్టమైన డ్రై ఫ్రూట్ మిల్క్ మేడ్ క ఆహ్, బ్రెడ్ చేశాను. ఇక ఆ తర్వాత బిర్యానీ అనేది స్టార్ట్ చేశానండి. వెజిటబుల్ బిర్యానీ. దీనికి ఏంటి ప్రాసెస్ అనేది మీ అందరికీ తెలుసు. నేను చాలా వీడియోస్‌లో షేర్ చేసుకున్నా. సింపుల్‌గా నా దగ్గర అను అనువ అనువైన విధంగా నేను చేసుకున్నానండి. ఇంట్లో ఉన్న కూరగాయలతో ఈజీగా నాకు అయిన విధంగా నేను చేసుకున్నాను. అండ్ ఇక్కడ ఇంకొక విషయం అండి. మీలో ఎవరికైనా తెలుసా? ఆహ్, నాకు రైట్ హ్యాండ్ అనేది ఆహ్, మన ఎల్బో దగ్గర చాలా పెయిన్ వస్తుందండి. చాలా వాచిపోయిందనమాట. ఈవెన్ ఒక గ్లాస్ కూడా నేను పట్టుకోలేకపోతున్నాను. అది ఎందుకు జరుగుతుంది? పనేమైనా ఎక్కువ అవ్వడం వల్ల, లేకపోతే కాల్షియం డెఫిషియన్సీ వల్ల, లేకపోతే ఏమైనా బోన్‌కి ఏమన్నా అయిందా? ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయరా? ఒకసారి హాస్పిటల్‌కెళ్ళి చెక్ చేయించుకోవాలి. బట్ టైం అనేది దగ్గర రావడం లేదు. నిజంగా అండి గ్లాస్ కూడా నేను క్యారీ చేయలేకపోతున్నా. బట్ ఇంకా అలానే పనులు చేసుకుంటున్నా. మా పాప అయితే ఇల్లులు చిమ్ముతుంది, నేను తుడుచుకుంటున్నా, గిన్నెలు తోముతున్నా, బట్టలు వాషింగ్ మిషన్‌లో వేసుకుంటున్నా. సో, పనులనేవి షేర్ చేసుకుంటున్నాం నేను మా పిల్లలనేవి. సో, అలా అలా జరిగిపోతుందనమాట. ఇక ఆ తర్వాత అవన్నీ వేగుతున్నప్పుడు నేను చాలా రీల్స్ చేశానండి. అండ్ ఇక్కడ ఇంకొక విషయం మీ అందరితో షేర్ చేసుకోవాలి. చాలామంది ఈ శారీ బాగుంది, ఈ శారీ కాస్ట్ ఎంత, ఈ శారీలో నువ్వు చాలా బాగున్నావు అక్క అని ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ నాకు చాలామంది కామెంట్ చేశారు. Thank you so much అండి. నిజంగా మీ అందరి బ్లెస్సింగ్ సపోర్ట్ విషెస్ వల్ల ఈ యొక్క శారీ కాస్ట్ అయితే మాత్రం లెవెన్ ఫిఫ్టీ వరకు పడుతుంది. ఎవరికైనా కనుక కావాలి అనుకుంటే నైన్ హండ్రెడ్కే ఇచ్చేస్తారు. హోల్సేల్ రేట్లో క్లియరెన్స్ సేల్ చేస్తున్నారు అంటున్నారు. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ ఇచ్చేస్తాను. జస్ట్ మీరు వాట్సాప్ చేయండి. ఏ కలర్ కావాలి, ఈ కలర్ శారీ కావాలి, షిప్పింగ్తో వాళ్ళు చెప్పేస్తారనమాట.
సో ఈ శారీ అయితే నైన్ హండ్రెడ్కి మాత్రమే వచ్చేస్తుందండి. చాలా ఎలిగెంట్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా క్వాలిటీగా ఉంది, కట్టుకుంటే చాలా కంఫర్ట్గా ఉంది. మీరు చూస్తున్నారు కదా, మార్నింగ్ కట్టిందా నైట్ టెన్ థర్టీ లెవెన్ వరకు అంతే ఉంచుకున్నాను. సో నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఈ డిజైన్ కానీ, కలర్ కానీ, క్వాలిటీ కానీ సూపర్ అనమాట. అండ్ వాష్ కూడా చేశానండి, కలర్ కూడా అస్సలు షేడ్ అవ్వలేదు, సూపర్గా ఉంది. అండ్ మీరు ఎవరికైనా కావాలి అంటే డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ ఇచ్చేస్తాను, జస్ట్ మీరు ఒక వాట్సాప్ చేస్తే చాలు, nine hundred nine hundred charge చేసి ఇచ్చేస్తున్నారు. ఇక ఆ తర్వాత ఇన్స్టాలో కూడా చాలా రీల్స్ చేసుకున్నాను. ఎందుకో చాలా రోజులు అయిపోయింది షేర్ చేసుకొని అని, మోటివేషనల్ కోట్స్ అని, షార్ట్స్ అని, రీల్స్ అని. అబ్బా అంత హ్యాపీగా జరిగిందండి. ఏదో ఎక్కడో కొడుతుంది, బట్ హ్యాపీగా జరుగుతుంది. ఆ నెగిటివ్ వైబ్ అనేది తగిలినా పాజిటివ్గా వెళ్ళిపోతున్నా. ఇక ఆ తర్వాత ఇక ఫుడ్ అంతా కుక్ చేసేసుకున్నాక నేను కవర్స్, ప్యాకింగ్ కవర్స్ అయిపోయినాయి ఇంట్లో. నాన్న వెళ్ళి ప్యాకింగ్ కవర్స్ పట్టరా పొమ్మ అని మా బావని పంపించాను. ఇక అక్కడ స్టార్ట్ అయిందండి. అదే చెప్పట్లేదు, ఏమంటారు, ఆ టైం జరగాలి అని అంటే ఎట్లా అయినా నెట్టుకుపోతుందండి, ఇంకంతే. ఇంకా మనం దానికి ఏం చేయలేం. బట్ మీరు చేసిన పూజలు ఏమైపోయినాయి, చేసిన మంచి పనులు ఏమైపోయినాయి అనుకుంటారేమో. మనం చేసిన పూజలు కానీ, మనం చేసిన మంచి పనులు కానీ, మనం మాట్లాడే మాటలు కానీ, మన ఆలోచనలు కానీ మంచిగా ఉన్నప్పుడు కొండంత వచ్చే కష్టం చిన్న ఇటుక రాయంత ఆరు చిన్న రాయంత వచ్చి పోతుందండి. మా బాబు జరిగిన ఇన్సిడెంట్ అంతా ఇంత కాదండి, చాలా పెద్ద ఘోరమైన ఇన్సిడెంట్ అనమాట. అది ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ప్లీజ్ ఈ వీడియోలో షేర్ చేసుకున్నా ఏంటి షేర్ చేసుకోవట్లేదు అని అనుకోవద్దు, ఎందుకంటే ఇది చాలా హ్యాపీయెస్ట్ వ్లాగ్ అండి, హ్యాపీయెస్ట్ వీడియో. నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేసుకుంటా. ఎందుకు అంతలా ఏడ్చాను, అసలు ఎందుకు అంతలా బాధపడ్డాను, నేను ఎందుకు అంతలా నేను ఆ రోజు అంత భయపడిపోయానో నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేసుకుంటాను. మీరు తప్పుగా అనుకోకండి, ఎందుకంటే అది గుర్తొస్తుంటే నాకు ఒళ్ళు జలదరిస్తుంది, ఏడుపు అసలు ఆగట్లేదు అనమాట. మనిషిని కాలేకపోయాను నేను త్రీ డేస్ వరకు. బట్ ఇప్పుడు ఓకేనండి, దాటిపోయింది ఆ యొక్క స్టేజ్ అనేది. అంతేనండి, కష్టం వచ్చినప్పుడు ఆ యొక్క మూమెంట్లోనే మనం అంత ఎక్కువగా బాధపడతాము. ఆ తర్వాత డేస్ అనేది జరిగే కొద్దీ ఇంకా మూవ్ ఆన్ అయిపోవాలి కదా అన్నట్లుగా ఆ రోజు అనుకోకుండా బిర్యానీ అనేది చాలా చాలా బాగా కుదిరింది, చాలా టేస్ట్గా కుదిరింది. అండ్ స్మెల్ కానీ టేస్ట్ కానీ సూపర్గా ఉంది. అండ్ నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. ఇంకా బిర్యానీ వండేసాను నాన్న, సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది. సో సిక్స్ థర్టీ సిక్స్ అంతే, సిక్స్ థర్టీ అవుతుంది నాన్న, నువ్వు వెళ్ళి కవర్స్ పట్టరాపో మన బాబు బయటికి పంపించాను. ఇక అంతేనండి, ఇక ఆ దెబ్బతో నాకనేది చాలా బాధ అనిపించేసింది. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే వీడియో మా పాప మోటివేషనల్ కోట్స్కి ఇన్స్టా రీల్స్కి నాకు వీడియో తీస్తూ ఉండగానే ఆ వీడియో కూడా కవర్ అయిపోయింది అనమాట. సో ఎందుకు నేను అది పోస్ట్ చేశాను, చాలామంది నాకు అంటే ఒకరిద్దరు మాత్రమే అడిగారు నన్ను ఏమని, ఇది కూడా ఎందుకు పోస్ట్ చేశారు అని. బట్ నా ఫ్యామిలీ మెంబర్స్కి నాకు తెలియాలి కదండి, ఇంట్లో అన్నీ చెప్పుకుంటున్నప్పుడు ఇది కూడా తెలియాలి కదా అన్నట్లుగా. సో మీ అందరి సపోర్ట్కి, బ్లెస్సింగ్స్కి, వన్స్ అగైన్ మీ యొక్క లవ్లీ కన్సర్న్కి నిజంగా నా మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా పాదాభివందనాలండి. నా బాబు నా బాబు యొక్క బర్త్డేకి విష్ చేసినందుకు, వాడి పట్ల ఇంత కన్సర్న్ చూపించినందుకు, అయిన వాళ్ళే వదిలేసి బాధపడే ఈ టైంలో మీరు నిజంగా తోడుగా ఉన్నారు. Thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో క్లియర్గా షేర్ చేసుకుంటాను. బాయ్.